ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం ఆరవ కాండ అయినటువంటి యుద్ధకాండలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. యుద్ధంలో పాల్గొన్న వానర ప్రముఖులు, విభీషణుడి దేశ బహిష్కరణ, సముద్రంపై వారధి నిర్మించటం వంటి విషయాలు తెలుసుకుందాం. హనుమంతుడు రాముని వద్దకు వచ్చి, ప్రభు, సీతమ్మ జాడ తెలుసుకున్నాను ప్రభు అంటూ సంతోషంతో చెప్పాడు. శ్రీరాముని ఆనందానికి అంతు లేదు. హనుమంతుని ఆలింగనం చేసుకున్నాడు. సీతమ్మ గురించి మరికొన్ని వివరాలు తెలియజేస్తూ ఆమె ఇచ్చిన శిరోరత్నంని రామునికి అందించాడు హనుమంతుడు. విభీషణుడు ధర్మనిరతిని ప్రశంసించాడు. లంకపై దండెత్తి సీతాదేవిని చెర నుండి విడిపించుకొని రావాలని వానరవీరుల సమక్షంలో రాముడు నిశ్చయించాడు. సుగ్రీవుడు వేగుల్ని పంపి సమస్త వానర వృక్షజాతుల వీరుల్ని కిష్కిందకు రావించాడు. కిష్కిందలో సమర సన్నాహాలు పూర్తి అయినవి. వెంటనే సుగ్రీవుడు అప్పటికప్పుడు నీలుణ్ణి పిలిపించి 15 రోజుల్లోగా వానరవీరులందరినీ తమ సైన్యంతో పిలిపించమని చెప్పాడు. నీలుడు ఎక్కడెక్కడో ఉన్న వానరవీరులందరినీ ఆ సమయానికి అక్కడకు రప్పించాడు. అలా వచ్చిన వానరవీరులు శతబలి, సుషేనుడు, తారుడు, కేసరి, గవాక్షుడు, ధూమ్రుడు, పనసుడు, గయుడు, మైంద ద్వివిదులు, గజుడు, జాంబవంతుడు, రుమణ్వంతుడు, గంధమాదనుడు, అంగదుడు, ఇంద్రజానువు, రంభుడు, దుర్ముఖుడు, హనుమంతుడు, దధిముఖుడు, శరభుడు, వహ్ని, రంహుడు వీరందరూ లెక్కకు మించిన తమ తమ సైన్యాల్ని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చారు. సుగ్రీవుడు వీళ్ళందరినీ శ్రీరామునికి పరిచయం చేసి, రామా, ఈ మహాసైన్యాన్ని మీకు అప్పగిస్తున్నాను, ఆజ్ఞాపించండి అన్నాడు. శ్రీరాముడు చిరునవ్వుతో స్వీకరించాడు. సుగ్రీవుడు, అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలగు ప్రముఖులను సేనానాయకులుగా కోట్ల కొలది వానరులను జట్లుగా నియమించారు. రామలక్ష్మణులు ముందు నడువగా వారిని అనుసరించి వీరంతా సముద్రము వద్దకు చేరారు. రావణుడు మంత్రులందరినీ పిలిపించి వారితో, ఒక కోతి వచ్చి లంకను శ్మశాన వాటికగా మార్చివేసి అవలీలగా సముద్రము దాటి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ కోతి రామలక్ష్మణులను తీసుకుని వానర సైన్యంతో సహా రాక మానదు. వాళ్లను ఏ విధంగా జయించాలి అని అడిగాడు. అప్పుడు మంత్రులు, రావణేశ్వర, 14 లోకాలను జయించిన నీవేనా ఇలా మాట్లాడుచున్నది? అజేయ పరాక్రమశాలివైన నిన్ను ఈ పనికిమాలిన కోతులు నరులు జయించగలరా అని మంత్రులు అంటుండగా రావణుని తమ్ముడు విభీషణుడు లేచి, అన్నా, ఒక్క వానరుడే ఇంత అనర్థము కలుగజేసినప్పుడు ఆ వానరమూక మొత్తం ఒకేసారి మన మీదకు వస్తే మనము ఏమీ చేయలేము. తప్పు మనలో ఉన్నది కనుక మనము శిక్ష భరించక తప్పదు. ఈ లంకా నగరం అంతా సర్వనాశనము కాకముందే సీతను శ్రీరామునకు అప్పగించుట మంచిదని నా అభిప్రాయము. నాకు తోచినది నేను చెప్పాను. సర్వధర్మాలు తెలిసిన వాడవు, నీకొకరు చెప్పాలా? తర్వాత నీ ఇష్టం అని కూర్చున్నాడు. ఆ మాటలకు రావణుడు మండిపడుతూ, గ్రుడ్డు వచ్చి పిల్లని వెక్కిరించినట్లు నీవా నాకు నీతులు చెప్పేది? నా ముందు ఆ విరోధిని ఎక్కువగా పొగుడుతావా? ఎంత ధైర్యం రా నీకు! వెళ్ళు, ఇక్కడ ఉండటానికి నీకు అర్హత లేదు. నేటి నుండి మీకు లంకారాజ్య బహిష్కరణ కావిస్తున్నాను అంటూ ఒక్క తన్ను తన్నాడు. వెంటనే విభీషణుడు లేచి, అన్నా, ఈనాడు మంచి చెప్పినా సరే తలకెక్కదు. రామబాణాలు శూలాల వలె గుండెల్లో దిగిననాడు గాని నీకు తెలియదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనము ఉండదు అంటూ ఆకాశ మార్గాన వెళ్ళి శ్రీరాముని శరణు కోరాడు. శ్రీరాముడు విభీషణునకు అభయమిచ్చాడు. సుగ్రీవునకు అది నచ్చలేదు. ఏదో కుట్ర అనుకున్నాడు. అప్పుడు హనుమంతుడు ముందుకు వచ్చి విభీషణుని గురించి సుగ్రీవునకు చెప్పగా అతను సరే అన్నాడు. రాముడు విభీషణుని చేరదీసి, భయపడకు, నిన్ను ఇప్పుడే లంకా నగరానికి రాజుగా అభిషేకిస్తున్నా అన్నాడు. ఆ మాటలకు నవ్వుతూ సుగ్రీవుడు, రామచంద్ర, ఒకవేళ రావణుడు కూడా వచ్చి శరణు కోరితే ఏం చేస్తావు అని అడిగాడు. అందుకు బదులుగా రాముడు, నా మాటకు తిరుగులేదు సుగ్రీవ, రావణుడే వచ్చి శరణు కోరితే అతన్ని నా అయోధ్య నగరానికి రాజుగా చేస్తాను. ఆనందంతో అతని గొప్ప గుణానికి వానరులంతా ఆశ్చర్యపోయారు. సముద్రం పైన వంతెన నిర్మించడానికి రాముడు వానరులకు ఆదేశాలు ఇచ్చాడు. శ్రీరాముడు తనను దాటుచున్నాడనే ఆనందముతో సముద్రుడు ఒక్కసారిగా పొంగిపోయాడు. అది చూసి శ్రీరాముడు కోపముతో సముద్రునిపై బాణాలు ప్రయోగించబోయాడు. సముద్రుడు భయపడుతూ పైకి వచ్చి, మహాత్మా రామచంద్ర, శాంతించు. నీవు వచ్చావన్న సంతోషముతో పొంగినే కాని నీ దారికి అడ్డు రావాలని కాదు. నలుడు మంచి శిల్పి, అతడు వారధి కట్టగల సమర్థుడు కనుక నలుని చేత వారధిని నిర్మింపచేస్తే అది మునగకుండా నేను కాపాడుతాను అని చెప్పాడు. శ్రీరాముడు సంతోషించి సముద్రుని ఆశీర్వదించి పంపాడు. సముద్రుని మాట ప్రకారం నలుని పిలిపించారు. వెంటనే హనుమంతుడు వెళ్ళి హేమ, నాగ, సింహాచలాది పర్వతాలను తెచ్చి నలునికి అందించాడు. అలాగే వానరులంతా నలు దిక్కులకు వెళ్ళి ఎవరికి వీలైన విధంగా కొండలను బండలను వారు తెచ్చి ఇవ్వగా నలుడు వాటితో ఎంతో చాకచక్యంగా బహునేర్పుగా వారధి కట్టాడు. రామలక్ష్మణులు, సుగ్రీవ, హనుమంతాది నాయకులు తమ సేనలతో సముద్రాన్ని దాటి అవతలి తీరమునకు చేరి విడిది చేశారు.
కోట్ల కొలది వానర సేనలను లంకకు చేరడం వేగుల ద్వారా తెలుసుకున్న రావణుడు యుద్ధానికి సిద్ధము కావలసినదిగా సేనానాయకులకు ఆదేశాలు ఇచ్చాడు. అప్పుడు రావణుని తాతగారైన మాల్యవంతుడు, నాయనా రావణ, శ్రీరాముడు సామాన్యుడు కాదు, స్వయానా శ్రీ మహావిష్ణువే ఆయన రాక్షస సంహారము కొరకు అవతరించాడు. కనుక అతనితో యుద్ధము మనకు సరికాదు. యుద్ధ ప్రయత్నం మానుకో, లేకుంటే సర్వనాశనము తప్పదు. నా మాట విను, సీతను అప్పగించు. శ్రీరాముడు శాంతించి మరలి వెళతాడు అని హితవు చెప్పాడు. కానీ రావణుడు అతని మాటలు లెక్క చేయలేదు. మరికొన్ని విషయాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.